Telugu popular television comedy show Jabardasth లో లేడీ గెటప్స్ వేసి కమేడియన్ గా చేసిన హరి మంచి ఫేమ్ ని సంపాదించుకున్నాడు. అయితే కమేడియన్ గా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను నవ్విస్తూ వచ్చిన హరి చిత్తూరు జిల్లా పోలీసులకు మాత్రం తలనొప్పిగా మారాడు. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తూ ఇప్పటికే పలుమార్లు పోలీసులకు చిక్కాడు. ఇప్పుడు మరోసారి అతని పేరు వినిపించింది. తాజాగా పోలీసులు ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్న ఒక వ్యక్తిని పట్టుకోగా అతడి వెనుక జబర్దస్త్ హరి ఉన్నట్లు తెలిసింది. పుంగనూరు మండలంలోని మొరంపల్లి వద్ద అక్రమంగా తరలిస్తున్న అరవై లక్షల విలువ గల ఎర్రచందనాన్ని పోలీసులు పట్టుకున్నారు. రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కిషోర్ అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి అనంతరం ఈ వ్యవహారం వెనుక జబర్దస్త్ కమేడియన్ హరి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటికే కమేడియన్ హరిపై ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లలో పలు కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం హరి పరారీలో ఉన్నాడు. అతడి కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. కాగా హరి జబర్దస్త్ కంటే ముందు కొన్ని టీవీ సీరియల్స్ లో కూడా నటించాడు. శంభో శంకర్ సినిమాతో పాటు మరిన్ని సినిమాలకు ఫైనాన్స్ కూడా చేశాడు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో చిత్తూరు జిల్లా బాకరాపేట సమీపంలోని చీకిమానుకోన అటవీ ప్రాంతంలో రెడ్ శాండల్ స్మగ్లింగ్ జరుగుతుందన్న విషయం తెలుసుకున్న అటవీ శాఖ సిబ్బంది దాడులు చేయగా మొత్తం ఎనిమిది మంది స్మగ్లర్లను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఆ దాడిలో జబర్దస్త్ హరి అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఇక అప్పుడు చిక్కిన ఆ స్మగ్లర్ల నుంచి నాటు తుపాకులను సైతం స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
నమస్కారం. కొద్ది రోజులుగా శేషాచలం ఫారెస్ట్ నుంచి రెడ్ శాండిల్ స్మగ్లింగ్ బెంగళూరుకి జరుగుతుంది. దీనికి దీనిలో భాగంగా నిన్న రాత్రి మొరంపల్లి బస్ స్టాప్ వద్ద పలమనే పుంగనూరు ఇన్స్పెక్టర్ మసూద్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ మోహన్ వాళ్ళ సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక రెండు వెహికల్స్లో కొంతమంది వ్యక్తులు రెడ్ శాండిల్ తీసుకొని రావడం జరిగింది. మన పోలీస్ సిబ్బందిని చూసి వాళ్ళు పారిపోవడం జరిగింది. దాంట్లో ఒక డ్రైవర్ కిషోర్ అనే అతన్ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఒక రెండు వెహికల్స్, ఒకటి స్కార్పియో వెహికల్, ఒకటి వేగనార్ వెహికల్. ఈ రెండు వెహికల్స్లో సుమారుగా పంతొమ్మిది A grade quality red sandal దొంగలు దొరకడం జరిగింది. ఇవన్నీ కూడా బెంగళూరు కటికనహల్లికి వెళ్ళి అక్కడి నుంచి ఇతర దేశాలకు వెళ్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. దీంట్లో ఈ కిషోర్ అనే అతన్ని విచారిస్తే ఇవన్నీ కూడా ఒక టీవీలో కామెడీ షోలో పనిచే షోలో నటించే జబర్దస్త్ హరి అని ఒక వ్యక్తి ఈ దొంగలన్నీ కూడా ఇతని ద్వారా బెంగళూరుకు పంపిస్తున్నట్టుగా ఈ కిషోర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది. ఈ హరి అనే అనే అతన్ని కోసము గాలిస్తున్నాము. అలాగే దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎక్కడ దీంట్లో ఎక్కడ దీనికి దొంగలను కొట్టేదానికి మేస్త్రీలు ఎవరు, కూలీలు ఎవరు, ఎక్కడికి వెళ్తానాయి, దీంట్లో దీని వెనక ఎవరెవరు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా విచారణలో తేల్చాల్సి ఉంది. ఈరోజు అరెస్ట్ చేసిన కిషోర్ను రిమాండ్కు పంపడం జరుగుతుంది. సిక్స్టీ ల్యాక్స్ వర్త్ ఉంటుంది. ఎందుకంటే ఏ ఏ గ్రేడ్ క్వాలిటీ ఇది. దీంట్లో సుమారుగా ఆరు వందల యాభై కేజీల రెడ్ శాండిల్ ఉంది. ఇదంతా కూడా ఇతర దేశాలకు తరలిస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది.
ఇది బాక్రాపేట ఫారెస్ట్లోంచి ఇవి కొట్టి తీసుకొని వస్తున్నట్టుగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. దీని వాల్యూ సుమారుగా సిక్స్టీ ల్యాక్స్ ఉంటుంది. రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్లో రెండు కేసులు ఉన్నాయి. అలాగే మన కాణిపాకంలో ఒక కేసు ఉంది.